దయాళుడవైన దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారివైన తండ్రి, నీకు స్తోత్రంలో నీకు మహిమ చెల్లిస్తున్నాము. అద్వితీయుడ, ఆశ్చర్యకరుడైన దేవా, నీకు వందనంలో. మా రక్షణకర్తవైన దేవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలు ఆలకించువాడా, నీకు వందనములు తండ్రి. నీవు మాకిచ్చిన రక్షణకై నీకు వందనములు మా ప్రభా. మేము దినమెల్లయు నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఎల్లప్పుడూ నిన్ను ఎడతెగక ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాము మా తండ్రి. మరొక నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు ప్రభా. మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి వందనములు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమన్న రీతిలో తండ్రి ఇదే కాలం నా తండ్రి మాకిచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ నూతన దినంలో మాకంత తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దేవా దయామయుడా, నీవు మా కొరకు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపినందుకు వందనములు ప్రభా. ఆయన మా కొరకు చనిపోయి తిరిగి మృత్యుంజయుడై లేచిన దేవుడు మా తండ్రి. ఆయన ఎల్లవేళలా ప్రార్థనాపరుడై తండ్రి పెందలకడనే ఇంకనూ చీకటి ఉండగానే లేచి ఏకాంత ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థించేవాడు మా ప్రభా. ఆయన మా కొరకు చనిపోయి పునరుత్థానుడై నీ కుడి పార్శ్వంలో ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆయన మా కొరకు ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. మా ప్రధాన యాజకుడు ఆయనే. ఈ లోకంలో శరీరధారి అయిన దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని హెబ్రీ గ్రంథంలో రాయబడినట్లు తండ్రి, మీరు ఎంత గొప్ప దేవుడు ప్రభా. మా తండ్రి, నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును బలిగా మా కొరకు అర్పించిన దేవుడు మా ప్రభా. మాకు రక్షణను ఇవ్వడానికి తండ్రి, మాకు రక్షణను ఇవ్వడానికి, మాకు నిత్యజీవమును సిద్ధపరచడానికి మీరు ఆయనను మాకు అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అట్టి ప్రధాన గొప్ప ప్రధాన యాజకుని నీవు మాకు మా కొరకు ఏర్పాటు చేశావు తండ్రి. దేవానికి వందనములు మా తండ్రి. ప్రార్థనలో ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఈ లోకంలో సమస్తము సాధించుకోదగినది సాధించుకోగలిగినది ప్రార్థన ద్వారానే ప్రభా. అయితే తండ్రి, సమస్తము నీ చిత్త ప్రకారమే మేము అడగాలి. నీ చిత్త ప్రకారం మేము ప్రార్థించినప్పుడు మీరు మాకు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఎందుకంటే అడుగుడి మీకు ఇవ్వబడును, నా నామంలో మీరు ఏమి అడిగినను అది మీకు అనుగ్రహిస్తానని మీరు వాగ్దానం ఇచ్చిన దేవుడు కాబట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మేము అలాగా ప్రార్థనా యోధులుగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో ఆ విధంగా జీవించడానికి మీరే మాకు కృప దయచేయండి.
ప్రార్థన ఆత్మను మా పైన కుమ్మరించుము. ప్రార్థన అనే వరమును మాకు దయచేయము. నేడు అట్టి ప్రార్థనా యోధులందరి కొరకు కూడా మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనను ఆలకించుము తండ్రి. ప్రభా, ప్రార్థన ద్వారా పర్వతములు కదిలించబడతాయి, తుఫానులు నిమ్మళమవుతాయి, స్వస్థతలు జరుగుతాయి, సమస్యలు తొలగిపోతాయి. ప్రభా, విడిపోయిన కుటుంబాలు కట్టబడతాయి, అనుబంధాలు సంబంధాలు పునరుద్ధరింపబడతాయి. ఈ లోకంలో ఎందరో ప్రార్థనా యోధులు అందరి కొరకు, అనేకుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేస్తున్నారు. అటు వారిని అందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం దేవా. నేను, మేము అందరము కూడా నాయన ప్రార్థనా యోధులుగా ఉండగలగడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ ప్రార్థనా యోధులుగానే ఉండాలి. అందరూ తమ వారి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు కదా. మా ప్రభా, మీరు ప్రార్థనలు ఆలకించే దేవుడు తండ్రి. సేవకులు ప్రార్థనా యోధులుగా ఉంటారు. వారిని మేము ప్రార్థనా యోధులను అందరినీ కూడా ఎత్తి పట్టుకొని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాక్యము బల బలంగా ప్రకటించడానికి మరి సేవకులకు కావలసిన ఆత్మ అభిషేకము కొరకు ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రా వాక్యము బలంగా ప్రకటించబడాలని, వాక్యం ద్వారా అనేకులు రక్షణ పొందాలని ప్రార్థి ప్రార్థించడానికి మరి ఈ ప్రార్థనా యోధులు ఎంతగానో సమయం వెచ్చిస్తూ ఉంటారు. రక్షణ లేని వారి కొరకు, వ్యసనాలలో బందీలైన వారి కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. దేవా, విడిపోయిన కుటుంబాల కొరకు, సంతానం లేక బాధపడుతున్నటువంటి వారి కొరకు, వివాహముల కొరకు ఎదురు చూస్తే ప్రతి ఒక్కరికి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉంటారు నాయన. మా ప్రభా, చాలాసార్లు కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే ఆ సమస్యలను అందరికీ చెప్పుకోలేకపోయినప్పటికీ అనేక మంది తమ తమకు బాగా దగ్గరగా ఉండేటువంటి ప్రార్థనా యోధులతో చెబుతూ ఉంటారు. ప్రభా, అలా ఆ విధంగా ప్రార్థనా యోధుల ద్వారా ప్రార్థనలు వారు మరి ప్రార్థనలపై ఆధారపడుతూ ఉంటారు. వారు చేసే ప్రార్థనలపైన వారు ఎంతగానో విశ్వాసం ఉంచి వారిపైన ఆధారపడుతూ ఉంటారు. మా తండ్రి, వారు కూడా ప్రార్థనా యోధులు అనేవారు ఎంతో విశ్వాసంతో ఉండడానికి, నమ్మకంతో ఉండడానికి సహాయం చేయండి. అనేక మంది అనేకమైనటువంటి తమ స్వంత విషయాలను కాన్ఫిడెన్షియల్గా ఉంచాలనే కోరికతోనే ప్రార్థనా యోధులతో తమ విషయాలను పంచుకుంటూ ఉంటారు ప్రభా. అయితే వీరు తాము ఇష్టం వచ్చినట్లుగా ఇతరులతో చెప్పి ఆ విషయాలను గురించి ప్రాపగాండా చేయకుండా ఉండునట్లుగా వారి హృదయాలను తండ్రి నమ్మకముగా స్థిరముగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి నమ్మకాన్ని వారు కాపాడేలాగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ప్రార్థనా యోధులు ఈ లోకంలో ప్రతి ఒక్కరి కొరకు, ప్రతి సమస్య కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. రాజుల కొరకు, అధికారులందరి కొరకు, మనుషులందరి కొరకును ప్రార్థిస్తూ ఉంటారు. తండ్రి, ఇట్టి సేవ నీకు ఎంతో యుక్తమైనదిగా మీరు ఎంచి ఉన్నారు. ఇట్టి సేవ అందరికీ ఎంతో ఇష్టమైనది. ప్రార్థనా యోధులపై ఎందరో ఆధారపడుతూ ఉంటారు ప్రభా. మా తండ్రి, అట్టి ప్రార్థనా యోధులకు నీవిచ్చిన ప్రార్థన ఆత్మను బట్టి, ప్రార్థన వరమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా, ఒక ప్రార్థనా యోధునికి దుఃఖపడుతున్న వారి పట్ల, ఆ శ్రమలలో దుఃఖములలో ఉన్న వారి పట్ల గల కనికరమును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఎక్కడో ఉన్న వారి కొరకు వారు చేయి ప్రార్థనలు ఎంతో గొప్పవి, ఎంతగానో సపోర్ట్ ఇస్తాయి. మా ప్రభా, ఎంతగానో ఆ ప్రార్థనలు చేయించుకుంటున్నటువంటి వారు బలపడుతూ ధైర్యంతో జీవిస్తూ ఉంటారు. నీ కృపచేత నీవు వారికి ఇచ్చిన ఈ శక్తిని వారు చేయగలుగుతూ, ఈ శక్తిని బట్టి వారు చేయగలుగుతున్నారు. నీవిచ్చిన శక్తి చేతనే ప్రభా తండ్రి, వారు తమ తమ ఎంతో తమ సమయమును ఎంతగానో సద్వినియోగం చేసుకుంటూ ఇతరుల క్షేమం కొరకు ప్రార్థించడానికి ఆ సమయాన్ని వాడుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వారిని నీ దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాము. వారు దేవునికి జ్ఞాపకర్తలుగా ఉన్నారు. వారు నిన్ను విశ్రమింపనివ్వక నిరంతరము చేస్తున్న ప్రార్థన నీ సన్నిధికి ధూపంగా చేరుతూ ఉండగా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రార్థనా యోధులకు ప్రార్థన ఎంత శక్తివంతమైనదో తెలుసు కనుక వారు దానికో దానిని ఒక ఆయుధంగా ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన విజ్ఞాపనము చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తము, సేవకుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో వారు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేవ, వారిని బట్టి నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రవక్తలు ప్రార్థనా యోధులై ప్రార్థించినప్పుడు రాజులు యుద్ధాలు గెలిచారు, తెగుళ్ళు ఆగిపోయాయి, వర్షాలు ఆగిపోయాయి, మళ్ళీ వర్షాలు కురిశాయి, అగ్ని దిగి వచ్చింది. దేవా, నీవు ప్రార్థన ఆలకించి జవాబిచ్చే దేవుడవు. మానవునికి దేవునికి ప్రార్థనా యోధులను నీవు మధ్యవర్తులుగా ఉంచావు తండ్రి. నూతన నిబంధనలో సంఘము ఆసక్తిగా ప్రార్థించినప్పుడు సంకెళ్ళు విడిపోయాయి, చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. దేవా, పౌలు వంటి మహాభక్తులు కూడా సంఘము తమ కొరకు ప్రార్థన చేయాలని కోరుతూ వారిని విన్నపాలు చేశారు. తండ్రి, ప్రార్థనలో బలమున్నది. నీవు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటూ మా ప్రార్థనలు వింటూ మాకు జవాబునిస్తున్నందుకు వందనములు. నేడు కూడా మీరు ఆ పరలోకంలో తండ్రి మా కొరకు విజ్ఞాపనలు చేస్తున్నందుకే నీకు వందనములు. ప్రార్థన యోధుల ప్రార్థనలు అనేక మంది జీవితాలను నిలబెడుతున్నాయి తండ్రి, సేవకులను బలపరుస్తున్నాయి, ఎన్నో మేలులు కలుగుతున్నాయి. ఈ లోకంలోని పోరాటాలలో మాకు ప్రార్థన అనే ఆయుధంను ఇచ్చినందుకు నీకు వందనములు. అటు ప్రార్థనలు చేసే యోధులను ఇచ్చినందుకు నీకు వందనములు. పౌలు కొరకు ప్రార్థనా పోరాటమును చేసే అనేక మంది ప్రార్థనా యోధులను గురించి అతడు రాశాడు.
పరిస్థితులు ఎంత నిరాశాజనకముగా ఉన్నప్పటికీ ప్రార్థనా యోధులు నిరంతరము పోరాటం చేస్తూనే ఉంటారు. ప్రార్థనా యోధులు మాత్రమే తమ మోకాళ్ల మీద ముందుకు సాగుతూ ఉంటారు. తండ్రి, అట్టి ప్రార్థనా యోధులపై అనేక మంది ఆధారపడుతూ ఉంటారు. ఫిలిప్పీ పత్రికలో వ్రాయబడినట్లు వారు ఎప్పుడూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా తమ విజ్ఞాపనములు దేవునికి నిరంతరము చెల్లిస్తూ ఉంటారు. వారి ఆరోగ్యం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వారు వారి యొక్క సమయమును బట్టి మేము ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఇంకనూ వారికి మంచి శక్తిని, బలమును, ప్రార్థనలో పట్టుదలను, విశ్వాసమును దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఏదో ఒక సమయంలో తగిన కాలంలో నీవు జవాబిస్తావు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. తండ్రి, నీవు అందరి ప్రార్థనలు విని జవాబునిస్తున్నందుకు వందనములు. ఎందరో ప్రార్థనా యోధులు ఈ లోకానికి అవసరం. తండ్రి, ప్రతి కుటుంబంలోనూ ప్రార్థనా యోధులుగా మేమందరం కూడా ఉండడానికి సహాయం చేయండి. దేవా, ఇంకనూ ప్రార్థనా పరులను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రతి మోకాలు నీ నామంలో వంగునట్లును, ప్రతి నాలుక యేసయ్యను స్తుతించినట్లును ప్రార్థనా యోధులు ప్రార్థిస్తూ ఉండగా వారిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచాన్నే మార్చివేయగలిగిన శక్తిగల ప్రార్థనా యోధులను ఒక్కొక్కరిని ఎత్తి పట్టుకుంటూ అనేకుల రక్షణార్థం మేము ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నీవు వారిని దీవించు, వారి కుటుంబాలను ఆశ్రయించుము. వారికి ఏమేమి కొరతలు ఉన్నాయో వాటిని తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారు ఇతరుల కొరకు ప్రార్థిస్తూ ఉండగా మీరు వారి అక్కర్లను తీరుస్తారు కనుక నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. మా మనవులు ఆలకిస్తున్నందుకే నీకు వందనములు. ఈ దినం తండ్రి తిరిగి మా పనులలో మేము వెళ్తుంటుండగా మాకు తోడుగా ఉండండి మా తండ్రి. మా దిన దీవెన్ మా పైన నీ దిన దీవెనలు అనుగ్రహించండి మా ప్రభా. మరి మా ప్రతి ప్రయాణాన్ని మీరు దీవించండి. ఏ పరిస్థితి ఎక్కడికి మేమైతే ప్రయాణమై వెళ్ళాలో, ఏ పరిస్థితిలో మేము ఉండాలో తండ్రి, ఎక్కడ ఎవరితో మాట్లాడాలో అవన్నీ కూడా మీరు మాకు కావాల్సినటువంటి మంచి జ్ఞానంతో నింపి మాకు సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా, విద్యార్థులకందరికీ మంచి తెలివిని, జ్ఞానం అనుగ్రహించండి. చక్కగా వారు చదువుకొని ఉన్నత స్థాయికి చేరినట్లుగా కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అనేకులు ఎవరెవరైతేనైనా నిరుద్యోగులుగా ఉంటూ అనేక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా సహాయం చేసి వారు ఒక ఉద్యోగాన్ని పొందుకునేలాగా, తమ కాళ్ళ మీద తాము నిలబడేలాగా కృప చూపించండి. వారి ఎదుట అనేకమైన మార్గములు తెరవండి ప్రభా. ఎంతో మందినైనా ఇంటర్వ్యూలకు హాజరవుతుండగా వారికి విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నాలను సఫలం చేయండి మా తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వాళ్ళను మీరు దర్శించండి. వారిపైన నీ పునరుత్థాన వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని, నీకు అసాధ్యమైనది ఏది లేదు మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలోనూ శాంతి సమాధానమును అనుగ్రహించండి ప్రభా. ఏ ఏ ఏ ఇంట్లో అయితే మనస్పర్ధలు కలతలు ఉన్నాయో ఆ ఇంట్లో మీరు ప్రభా మీరు పరిశుద్ధాత్మను కుమ్మరించి వారిలో సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను దీవించండి, వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. చిన్న బిడ్డలను ఆశీర్వదించి వారిని నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. వారిని చక్కని మార్గంలో పెంచడానికి ప్రభా ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు నీ యొక్క ఆత్మతో నింపి చక్కటి మార్గంలో మరి వారిని పెంచుటకు సహాయం చేయండి దేవా. మరి వారు చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. యవనస్తులను దీవించి వారు చక్కగా చదువుకునేలాగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా కాపాడండి మా తండ్రి దేవా. చిన్న మరి వృద్ధులలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతూ చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తి వారికి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది గుండె సంబంధిత వ్యాధులతోనూ, కిడ్నీ వ్యాధులతోనూ, లివర్ ప్రాబ్లమ్స్తోనూ, బ్రెయిన్ ప్రాబ్లమ్స్తోనూ, లంగ్స్లో ప్రాబ్లమ్స్తోనూ ఉంటున్నారు నాయన. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఊపిరాడని స్థితిలో ఉన్న వాళ్ళను మీరు తండ్రి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వెంటిలేటర్పై ఉన్న వాళ్ళను తండ్రి దయ ఉంచి త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినం ఎంతమంది అయితే సర్జరీ కొరకు ఎదురు చూస్తూ సిద్ధపడి ఉన్నారో వారిని అందరినీ క్షేమంగా మరి చక్కటి సర్జరీ జరిగి వారు క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా, త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, మా ప్రభా, మరి భయంకరమైన వ్యాధులు, కండరాల వ్యాధులు, కీళ్ళ వ్యాధులు మా తండ్రి, ఇంకా అనేకమైన సమస్యలు, నరాల వ్యాధులతో బాధపడుతున్న వారు ప్రభానైనా ఎంతోమంది తండ్రి స్పాండిలైటిస్తో బాధపడుతున్న వారు ఉన్నారు. లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్తో బాధపడేవారు, మైగ్రేన్ తలనొప్పులతో బాధపడేవారు ఉన్నారు ప్రభా. వారిని అందరినీ కూడా నాయన దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. సయాటికా పెయిన్తో బాధపడుతున్న వాళ్ళను కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నాయన, మరి నీవు అద్భుత శక్తివంతుడవు, స్వస్థపరిచే దేవుడవు. నీవు స్వస్థపరిచే దేవుడవు కాబట్టి మేము ఎంతగానో నీ పైన ఆధారపడుతూ ఉన్నాము. మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా ఎవరెవరైతే అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నారో, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, ఇంకా అనేక ఇతర సమస్యలతో బాధపడుతూ ప్రభా న్యాయం కొరకు నీ సన్నిధిలో ఎంతగానో రోధిస్తూ వేదనతో బాధపడుతూ ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు అంగీకరించండి దేవా. వారికి తప్పకుండా న్యాయం జరిగించండి. అవినీతితో అక్రమాలు చేస్తున్నటువంటి అధికారులను మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే నాయన తమ క్రింది ఉద్యోగస్తులను అణచివేతకు గురి చేస్తూ ప్రభా, అవమానాలకు గురి చేస్తూ నిందలతో నాయన వారిని వేధిస్తూ ఉన్నారో వాళ్ళను కూడా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణంగా నైనా శాంతియుతమైన సామరస్యమైనటువంటి పరిస్థితులలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వారి ఉద్యోగ జీవితంలో పనిచేయాలి. ఆ విధమైన కృపను మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. మరి గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లును ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉండినట్లు కూడా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి మీరు ఎంత గొప్ప దేవుడు తండ్రి, మా పట్ల ఎంత ప్రేమ చూపుతున్నారు, కృప చూపుతున్నారు. ఎంతోమంది రక్షణ లేక బాధపడుతూ ఉన్నారు, తెలియడం లేదు తండ్రి, వారు అర్థం చేసుకోవడం లేదు, వారు నిన్ను గ్రహించడం లేదు, నీ సిలువ విలువను తెలుసుకోలేని పరిస్థితులలో ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తుంటుండగా ప్రభా మీరు కనికరించండి, కాపాడండి, వాళ్ళను మార్చండి. దేవా తండ్రి, వారి హృదయాలలో మార్పును కలగజేయండి ప్రభా, వారి మనోనేత్రాలను తెరవండి తండ్రి. మరి నీ యొక్క వాక్యం విని వారు వినటం వలన విశ్వాసం కలిగి నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎవరైతే వినడం లేదో, అసలు వినడానికి కూడా ఇష్టపడని పిల్లలు, వినడానికి ఇష్టపడని వ్యక్తులు అనేక మంది ఉన్నారు మా ప్రభా. అలాంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము, సహాయం చేయండి. మీరు అద్భుతాలు చేయగలరు, నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించగలరు. దేవా నీకు వందనములు ప్రభా. మరి భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళను దీవించి వాళ్ళను స్వస్థపరచమని ప్రభా, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. మరి ఆ అలాంటి మానసిక రుగ్మత నుంచి తప్పించగలిగిన వాడవు నీవే. ఎంతోమంది ఇతర మానసిక రోగాలతో కూడా బాధపడుతూ ఉన్నారు, వారిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానములు అనుగ్రహించండి దేవా. ప్రతి చోట కూడా మీరే యుద్ధ వాతావరణం తీసివేయమని వేడుకొంచున్నాం. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి తండ్రి. మా దేశంను దీవించండి, మా దేశం పై పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. అన్యాయాల అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితులు మేము ఎదుర్కొంటున్నాము, సేవకులపై హింసలు జరుగుతున్నాయి దేవా, వాటిని అన్నింటినీ అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్నటువంటి బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కదా ప్రభా. వారిపైన మీ యొక్క కృపను కుమ్మరించి వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తీర్చివేసి వారిపైన మీ యొక్క ఆశీర్వాదములు కుమ్మరించండి తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.